హాయ్ ఫ్రెండ్స్, కట్టెల పొయ్య వేద్దామని ఈరోజు కట్టెల పొయ్యి మీద వంట చేద్దామని అనుకుంటున్నాను నేను. దానికోసం మట్టి తీసుకొచ్చి కట్టెల పొయ్య స్టార్ట్ చేశాను. ఏదో నాకు వచ్చినట్టయితే చేస్తున్నానండి. ఇది ఎలా వచ్చిందో ఏంటో ఒకసారి చూసి కామెంట్ చేయండి. కట్టెల పొయ్యి అయితే ఇదివరకే పాతకాలం నాడు అందరూ కూడా ఇలాంటి పొయ్యి మీదే చేసుకునేవారు వంట. ఇప్పుడు సిటీస్లో అయినా అలాగే పల్లెటూరు అయినా సరే గ్యాస్ మీదే వంట చేసుకుంటున్నారు. ఎక్కడో ఒక్కొక్క చోట ఇలాగా కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటూ ఉంటారు. ఈ కట్టెల పొయ్యి వేయాలంటే చాలా సింపుల్ అండి. మూడు ఇటుకలు తీసుకొచ్చి ఇలాగా మట్టి తీసుకొచ్చి ఇలాగా మొత్తం కూడా ఈ విధంగా వేసి చేసేసుకోవడమే. ఇది బాగా ఆరిన తర్వాత దీంట్లో మనం ఈ కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటే చాలా బాగుంటుంది. గ్యాస్ కూడా మనకి అవసరం ఉండదు. ఈ మధ్యకాలంలో ఎక్కువ ఏం చేస్తున్నారంటే నీళ్ళు అవి కాసుకోవడానికి ఇలాంటి పొయ్యిలు వాడుతున్నారు, కానీ వంట చేసుకోవడానికి అయితే వాడట్లేదండి అసలు. ఈ పొయ్యి మొత్తం మట్టితో ఇలాగా చేసిన తర్వాత పేడ ఉంటుంది కదా, ఆవు పేడ తీసుకొచ్చి ఇలాగా పైనుంచి కొంచెం ఈ విధంగా అలికామనుకోండి పగుళ్ళు రాకుండా ఉంటాయి. దానికోసం ఇలా చేస్తానండి. చూసారా ఇప్పుడు ఎంత నీట్గా వచ్చిందో. ఒక రోజు తర్వాత కొంచెం బాగా గట్టిపడిన తర్వాత అప్పుడు పేడతో ఇలాగా అలకాలండి. ఈ అలకడం కూడా చాలామందికి తెలియదు ఈ కాలంలో ఎవరికి కూడా. ఇలాగా పేడతో బాగా అలికేసిన తర్వాత దాన్ని చుట్టూ ముగ్గులు పెడితే ఆ పొయ్యికి అందం వచ్చేస్తుంది. ఎంత అందంగా ఉంటుందంటే, మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇలాగా చేసేవారు. ఏదైనా శుక్రవారం కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ అలాగా ఏదైనా పూజలు కానీ ఏమన్నా వచ్చేటప్పుడు ఆ పొయ్యి చుట్టూ ఇలాగ అలికేసి ముగ్గులు పెడితే అంటే ఆ రోజు మనకి పండగ, అంటే ఏదో ఒకటి వెకేషన్ జరుగుతుందని లెక్క. ఆ అందం ఇప్పుడు ఎక్కడ కనిపిస్తుందండి గ్యాస్ దగ్గర. చూసారు కదా ఇప్పుడు పొయ్యి దగ్గర ఎంత అందం వచ్చేసిందో. ఇలా అయితే పొయ్యి అయితే చేశానండి.